హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి 23వ తారీఖు ఎన్నిక జరగబోతోంది. ఈ ఎన్నికల్లో ఓటర్ల యొక్క సంఖ్యాపరంగా చూస్తే ఎంఐఎం ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎంఐఎంకు మెజారిటీ ఉందనే విషయం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఎంఐఎం తన అభ్యర్థిని నిలబెట్టింది, తన గెలుపు ఖాయమని నమ్ముతూ వస్తోంది. దానికి తోడు ఎంఐఎంకు మద్దతుగా కాంగ్రెస్, బీఆర్ఎస్లు రెండూ చేరడం ఎంఐఎం గెలుపు సులభం కానుంది. ఈ నేపథ్యంలోనే ఎంఐఎంకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ కూడా తన అభ్యర్థిని నిలబెట్టింది. ముఖ్యంగా బీఆర్ఎస్లో ఉన్న అసంతృప్తులు ఎంఐఎంకు వ్యతిరేకంగా ఓటు వేస్తారనే ఆశతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్నారు. ఫలితాలు ఎలా ఉండబోయేటప్పటికీ ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు మరోమారు అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా, అంటే భారతీయ జనతా పార్టీ మినహాయిస్తే, వాళ్లకు ఎంఐఎంతో మిత్రత్వం తప్పనిసరి. ఎంఐఎంతో వాళ్ళు మిత్రత్వం చేయడం ఖచ్చితం అనే విషయం తేటతెల్లమైపోతుంది. రాష్ట్రంలో పాలనలో ఎవరున్నా ఎంఐఎం వారికి మిత్రులుగా కొనసాగుతుంది. ఇలా మిత్రులుగా కొనసాగడానికి ఆయా అధికారాల్లో ఉన్న పార్టీలకు ముస్లిం ఓటు బ్యాంకు అందించడానికి ఎంఐఎం సహాయం చేస్తుంది. ఎంఐఎం యొక్క ఆస్తులను, అధికారాన్ని నగరంలో కాపాడుకోవడానికి స్వేచ్ఛని ఈ పార్టీలు ఇస్తాయి. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా స్పష్టంగా వ్యవహరించిన తీరు. వైఎస్ రాజశేఖర రెడ్డి నియోజకవర్గాల పునర్విభజన సందర్భంగా ఎంఐఎం కంటూ కొన్ని సీట్లను స్పష్టంగా కేటాయించేశారు. ఒక పార్లమెంటు స్థానంతో పాటు సుమారు 8 నుంచి 10 అసెంబ్లీ స్థానాలు ఎంఐఎంకు కేటాయించారు. అక్కడ వేరే వాళ్ళు ఎవరు నిలబడినా గెలిచే పరిస్థితి ఉండదు. నాటి నుండి నేటి వరకు అది బీఆర్ఎస్ కావచ్చు, లేదా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేదా ఇతరత్ర ఏ రాజకీయ పక్షాలైనా ఈరోజు ఎంఐఎంతో స్నేహంగానే మెలుగుతే ఎంఐఎం మైత్రి బహిరంగంగాను అంతర్గతంగాను చేసుకునే ప్రయత్నాలు చేస్తే అది ముఖ్యంగా ముస్లిం ఓటు బ్యాంకు కోసమేనన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు మరోమారు ఎంఐఎంతో ఈ పార్టీలు ఎలాంటి మైత్రిని కొనసాగిస్తున్నాయనే విషయం మనకి స్పష్టమైపోతుంది. హైదరాబాద్ నగరాన్ని ఎంఐఎంకు కట్టబెట్టిన ఘనత కాంగ్రెస్కి అయితే దాన్ని కొనసాగించిన ఘనత బీఆర్ఎస్కు చెందుతుంది. ఈ రెండు పార్టీలు వైఖరి ఒకటే, భారతీయ జనతా పార్టీని ఇక్కడ అడ్డుకోవడం అనే విషయం మనకు అర్థమవుతూనే ఉంది.
ఇలా ఎంతకాలం కొనసాగుతోంది, కొనసాగబోతోంది, కొనసాగుతుంది అన్న విషయంపై కూడా ఇటీవల కాలంలో చర్చ తీవ్రతరమైంది. ఎందుకంటే 2026లో నియోజకవర్గాల పునర్విభజన జరగాలి. పునర్విభజన సందర్భంగా ఈ హైదరాబాద్ నగరంలోని నియోజకవర్గాల రూపురేఖలు మారనున్నాయనే విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వక్ఫ్ చట్టం వచ్చింది. వక్ఫ్ చట్టాన్ని ఎంఐఎం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. దానికి మద్దతుగా బీఆర్ఎస్, కాంగ్రెస్లు ఉన్నాయి. వక్ఫ్ చట్టాన్ని ఎంఐఎం ఎందుకు తీవ్రంగా వ్యతిరేకిస్తుందనే విషయం అందరికీ తెలుసు. వక్ఫ్ ఆస్తులన్నీ ఎంఐఎం నాయకుల చేతుల్లోనే ఉన్నాయనే విషయం కూడా అందరికీ తెలుసు. వాటిని ఆక్రమించుకుంది, ఆ పేరు మీద దౌర్జన్యాలు, భూదందాలు చేస్తున్నది కూడా ఎంఐఎం నాయకులే. ఈ ఎంఐఎం నాయకుల్ని ఈ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇంతవరకు కాపాడుతూ వస్తోంది. వాళ్ళకి వ్యతిరేకంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. హైడ్రా సందర్భంగా అక్బరుద్దీన్కి సంబంధించిన కాలేజీల వ్యవహారంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. అక్బరుద్దీన్ కాలేజ్ జోలికి వెళ్ళగానే మొత్తం హైడ్రా యొక్క పని ఆగిపోయింది పాత బస్తీల్లో. సో ఇది ఒక అనైతికమైన పొత్తు. కేవలం ముస్లింలను అడ్డు పెట్టుకొని ముస్లిం ఓట్ బ్యాంక్ కోసం ఈ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఆడుతున్న ఒక నాటకం. ఈ నాటకమే ఈరోజు మరోమారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ మూడు పార్టీల్ని ఒక చోట చేర్చి బీజేపీని ఓడించడానికి కారణమవుతోంది. మరి ఈ మొత్తం వ్యవహారాన్ని నగర ప్రజలు ఎప్పటికైనా అర్థం చేసుకుని నగరాభివృద్ధికి ఈ అనైతిక పొత్తు వ్యవహారమే కారణమని తేల్చుకొని, ఎందుకంటే ఇప్పటికీ హైదరాబాద్ నగరంలో పాత బస్తీకి చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో రహదారుల విస్తరణ కానీ, మెట్రోకి సంబంధించిన పనులు కానీ ఎంత ఆలస్యమయ్యాయో అందరికీ తెలిసిందే. చాదర్ఘాట్ వద్ద ఆ అండర్ బ్రిడ్జి తవ్వకం శతాబ్దాల పాటు ఆలస్యమైపోయిన విషయము తెలిసిందే. దానికి కారణం ఈ పొత్తే. ఇలాంటి అనైతికమైన పొత్తు నగరాభివృద్ధికి మంచిది కాదనే విషయాన్ని ప్రజలు గ్రహించుకోవాలి. ఏ రోజుకైనా ఈ పొత్తును గట్టిగా తిరస్కరించినప్పుడే హైదరాబాద్ నగరం అన్ని రకాలుగా, అంటే పాత బస్తీ, కొత్త నగరం, హైటెక్ సిటీ, రేపు రాబోయే ఫ్యూచర్ సిటీ అన్నీ సమానంగా అభివృద్ధి చెందడానికి వీలవుతుంది.